నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఈ ఏడాది రిపబ్లిక్ డే సందర్భంగా ప్రకటించిన పద్మశ్రీ అవార్డును ఈరోజు mrps అధినేత మందకృష్ణ మాదిగ న్యూఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకున్నారు. ఈ కార్యక్రమంలో mrps నాయకులతో పాటు మందకృష్ణ మాదిగ కుటుంబ సభ్యులు సైతం పాల్గొన్నారు. అలాగే కృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా ఈరోజు సోషల్ మీడియా వేదికగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేషు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మరో కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ రఘునందన్ రావు, ఎంపీ ఈటల రాజేందర్, అదేవిధంగా టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, దేవినేని ఉమా మరియు పలు పార్టీల ప్రజా సంఘాల నాయకులు సోషల్ మీడియా అదే వేదికగా శుభాకాంక్షలు తెలియజేయగా mrps నాయకులు భారీగా సెలబ్రేట్ చేసుకున్నారు. కొన్ని చోట్ల పాలాభిషేకాలు చేసి మిఠాయిలు పంచగా, మరికొన్ని చోట్ల ప్రత్యేకంగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు.